ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న చిరంజీవి తమ పార్టీ అధికారంలో లేకపోవడంతో తాత్కాలికంగా రాజకీయాలను పక్కన పెట్టి నూట యాభైవ చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే చిరు తాత్కాలికంగా రాజకీయాలను పక్కన పెట్టినట్లు కనిపిస్తున్నా తన రాజకీయ భవిష్యత్తు గురించి ఓ నిర్ణయం తీసుకోవటానికి మాత్రం సీక్రెట్గా మంతనాలు జరుపుతున్నట్లు వార్తలొస్తున్నాయి. ఆ మధ్యన చిరంజీవి టీడీపీలో చేరుతారని, బీజేపీలో చేరుతారని జోరుగా వార్తలొచ్చాయి. వాటిని చిరంజీవి అప్పట్లో ఖండించారు. తను పార్టీ మారడం లేదని స్పష్టం చేశారు. అయితే ఇటీవల పీసీసీ చీఫ్ రఘువీరారెడ్డి చేపట్టిన ఏ కార్యక్రమానికి చిరంజీవి హాజరు కాలేదు. దీంతో ఆయన కాంగ్రెస్కు దూరమవుతున్నారన్న వార్తలు వచ్చాయి. కాగా ఇటీవల గుంటూరులో జరిగిన ఖైదీ నెంబర్ నూట యాభైవ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు బీజేపీ నేత ఏపీ మంత్రి కామినేని శ్రీనివాస్ హాజరు కావడంతో చిరు రాజకీయ భవిష్యత్తుపై జోరుగా ఊహాగానాలు ఊపందుకున్నాయి. చిరంజీవి బీజేపీలో చేరటానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని, ఖైదీ చిత్రం విడుదల తర్వాత చిరు తన రాజకీయ భవిష్యత్తుపై ఓ నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉందని ఆయన సన్నిహితులు చెప్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.